హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాల వారు అప్లై అయితే చేసుకోవచ్చు. పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలండి, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. అక్కడ కూడా జాబ్ అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. ఈ జాబ్ నోటిఫికేషను మరియు అప్లై లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. ఈ జాబ్ నోటిఫికేషను ఆంధ్రప్రదేశ్లోని Indian Institute of Technology Tirupati నుండి రిలీజ్ కావడం జరిగింది. పద్నాలుగో తేదీ మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ వివిధ రకాల ఉద్యోగాలు ఉన్నాయి. అసిస్టెంట్ రిజిస్ట్రార్కి సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇది అవసరం లేదు మనకు, ఇది డిప్యుటేషన్ బేసిస్ మీద భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. సో డైరెక్ట్గా భర్తీ చేసే ఉద్యోగాలు ఒకసారి చూసుకుందాము. టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలండి. Fifty six thousand basic pay ఉంది. అలవెన్సెస్ అన్నీ కలుపుకొని సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. సెక్యూరిటీ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇవి కాకుండా గ్రూప్ బికి సంబంధించి డైరెక్ట్ మనకు రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులు చూసుకుంటే సెక్షన్ ఆఫీసర్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. జూనియర్ సూపరింటెండెంట్ ఏడు పోస్టులు ఉన్నాయి. జూనియర్ ఇంజనీర్ సివిల్ ఒక పోస్ట్ ఉంది. జూనియర్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ సంబంధించి వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే గ్రూప్ సికి సంబంధించి మనము ఇప్పుడు నోటిఫికేషన్ ఇంపార్టెంట్ జాబ్ నోటిఫికేషన్లో చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి శాలరీ చూసుకుంటే twenty five thousand five hundred, basic pay అన్నీ కలుపుకొని థర్టీ ఫోర్ థౌజండ్ శాలరీ అయితే రావడం అయితే జరుగుతుందండి. టోటల్గా ఫిఫ్టీన్ వ్యాకన్ ట్వెల్వ్ వ్యాకన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ ఫైవ్, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ నాలుగు, ఎస్టీ ఒకటి, ఎస్సీ ఒకటి అయితే ఉండడం జరిగింది. ఫిజికలీ హ్యాండిక్స్ హ్యాండిక్యాప్ ఒకటి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ మూడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇవి కాకుండా జూనియర్ టెక్నీషియన్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. వివిధ డిపార్ట్మెంట్స్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. అప్లై అయితే చేసుకోవచ్చండి. చాలా మంచి జాబ్ ఆపర్చునిటీ. అప్లై డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ నుండి ఆగస్టు పదమూడో తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఏజ్ అండ్ ఎక్స్పీరియన్స్ కూడా ఆగస్టు పదమూడు చివరి తేదీ అండి. ఇతర ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ అయితే మీరు చూసుకొని అప్లై చేసుకోండి. బీటెక్లు, డిగ్రీ అర్హతతో ఉన్నాయి. బట్ నేను ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ గ్రూప్ సికి సంబంధించిన జాబ్ చెప్తు చెప్తున్నాను కాబట్టి ఓన్లీ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన జాబ్ సంబంధించిన వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది మీకు. సో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఇక్కడ మనం చూసుకుంటే బ్యాచిలర్ డిగ్రీ, ఏదైనా bachelor degree fifty five percent మార్క్స్తో qualify అయిన అభ్యర్థులు ఎలిజిబుల్ అండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. Word, Excel, power point, computer applications వాడడం తెలిసింటే చాలు.
ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏం అవసరం లేదు, జస్ట్ వాడడం తెలుసుంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ టెక్నికల్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ అందరూ అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల వారు ఆడ అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారండి. ఐఐటి తిరుపతి నుండి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్లోనే మనము ఫీజు పేమెంట్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో నేను మీకు జూనియర్ అసిస్టెంట్ గ్రూప్ సి అని చెప్పాను కదా. సో గ్రూప్ సి ఉద్యోగాలకు ఫీజు చూసుకుంటే రెండు వందల రూపాయలు మాత్రమే. S C, S T, ex service man, female అభ్యర్థులు, ట్రాన్స్జెండర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్ అభ్యర్థులకు ఆ రెండు వందల రూపాయల ఫీజు కూడా లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఓసీ, ఓబీసీ మెన్ అభ్యర్థులు మాత్రం మనకు ఏదైతే two hundred rupees fee payment చేయాలి. గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించి క్వాలిఫ్ మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఆబ్జెక్టివ్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, తర్వాత రిటన్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ కానీ ట్రేడ్ టెస్ట్ కానీ కండక్ట్ చేసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు నోటిఫికేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అప్లికేషన్ కూడా ప్రొవైడ్ చేశాను. ఆన్లైన్లోనే ఫీజు పేమెంట్ చేసి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు సిలబస్, ఎగ్జామ్ డేట్స్ అన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్ ద్వారానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ విజిట్ చేసి వెబ్సైట్ని పూర్తి వివరాలు చూసుకొని అప్లై అయితే చేసుకోండి. తిరుపతిలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. చాలా మంచి జాబ్స్ అండి, పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి, చాలా మంచి అవకాశం. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.